హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu sarees అండి. నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను సిల్క్ శారీస్ చూపిస్తున్నాను. ఇవి లైట్ కలర్ శారీస్ అండి. నా దగ్గర ఉన్న శారీస్ అయిపోయినాయి, మళ్ళీ తెప్పించానండి. ఇదిగోండి, లైట్ కలర్ శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. బార్డర్ మాత్రం ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీలో పళ్ళు కనిపిస్తుందా? శారీలో పళ్ళు అండి. ఇది లైట్ కలర్, రేడియం కలర్ అండి. చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు ఇలా ఉంటుంది కట్టుకుంటే చాలా బాగుండిద్ది చూడండి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇలా చాలా బాగుండిద్ది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ డిజైన్ కలరే ఈ బ్లౌజ్ వచ్చింది. లైట్గా సిమెంట్ కలర్, రేడియం కలర్ మీద సిమెంట్ కలర్ వచ్చింది. సన్న డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 600 పడుతుందండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి మీకు ఇలా పెడుతున్నాను. ఇదిగోండి, లక్స్ గ్రీన్, ఇది సిమెంట్ కలర్, ఇది దానిలోనే లైట్ రేడియం. వీటిలో ఈ కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ శారీ అయినా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 600 పడుతుందండి. నా దగ్గర వేరే సెట్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇవైతే ఆఫర్ శారీస్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ హ్యాండ్ వర్క్ వచ్చింది, శారీ కట్ వర్క్ వచ్చింది, ప్లెయిన్. ఇవి 400 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, వీటిలో ఈ రెండు కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్. ఏ కలర్ శారీ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్. ఇవి కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగేనండి. ఇదిగోండి, ఇది light colour, pink, light pink colour. Sari మొత్తం డిజైన్ వచ్చి శారీ బార్డర్స్ మాత్రం ప్లెయిన్ వచ్చినాయి. వీటిల్లో ఇదిగోండి, ఇది ఒక సింగిల్ శారీ అండి. దీనిలో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్.